Hi friends, welcome back to my channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So friends, ఒకసారి లొకేషన్ చూసుకోండి, మ్యాటర్ మళ్ళీ చెప్తాను మీకు. సో లొకేషన్ అయితే చూశారు కదా. ఇప్పుడు ఏంటంటే మ్యాటరు, ఖచ్చితంగా మన ఛానల్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తోనూ మీ ఫ్యామిలీ మెంబర్స్తోనూ దగ్గరుండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. అది నా రిక్వెస్ట్ అనమాట అందరికీ, ఓకేనా? సో మ్యాటర్ ఏంటంటే లైఫ్ బాయ్ సోప్ తెలుసు కదా, అందరికీ తెలిసి ఉంటుంది. లైఫ్ బాయ్ ఎక్కడ ఉంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది అనేసి ఒక పాట కూడా ఉందన్నమాట. అది యాడ్స్ వస్తాయి కదా, సినిమా చూసేటప్పుడు సీరియల్స్ చూసేటప్పుడు యాడ్స్ వస్తాయి కదా. లైఫ్ బాయ్ ఎక్కడ ఉంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది అనేసి ఒక పాట, అది తెలుసు కదా లైఫ్ బాయ్ గురించి, లైఫ్ బాయ్ సోప్ గురించి. మన ఇండియాలో లైఫ్ బాయ్ని శరీరానికి వాడతాం కదా. సో ఇప్పుడు ఈ వీడియో లైఫ్ బాయ్ సోప్ గురించి అనమాట. ఇది నిజంగా నేను చాలా రీసెర్చ్ చేసి గూగుల్లో సెర్చింగ్ చేసి ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేసి ఒకటికి రెండు సార్లు క్రాస్ చెకింగ్ చేసుకున్న తర్వాత మీకు చెప్తున్నా, ఓకేనా? ఎందుకంటే ఒక ఇన్ఫర్మేషన్ మనకు తెలిసినప్పుడు అది రైటా రాంగ్ అనేసి ఇంకొంచెం డీప్గా ఆలోచించి నేను మీకు చెప్తానమాట, ఓకేనా? ఏంటంటే లైఫ్ బాయ్ సోప్ మనం మన ఇండియన్స్ మన శరీరానికి స్నానం చేసేటప్పుడు ఒంటికి శరీరానికి వాడుకుంటారు కదా. ఇప్పటికీ కొంతమంది వాడుతున్నారు, కొంచెం తక్కువ అనమాట. ఎందుకంటే ఇప్పుడు మంచి మంచి సోప్స్ అన్నీ కొత్త కొత్త సోపులు అన్నీ వచ్చాయన్నమాట. Lux and Santoor and Pears and Mysore sandal ఇలాంటివన్నీ కొత్త కొత్త సింథాల్ ఇలాంటి కొత్త కొత్తవన్నీ ఎక్సెట్రా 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 సోప్స్ అన్నీ ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ లైఫ్ బాయ్ ఎస్పెషల్లీ ఈ లైఫ్ బాయ్ సోప్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ లైఫ్ బాయ్ సోపు మనం మన ఇండియన్స్ శరీరానికి ఒంటికి వాడతారు కదా స్నానం చేసేటప్పుడు. విదేశాల్లో America, China, Russia, New Zealand, England అట్లా పెద్ద పెద్ద దేశాల్లో ఈ లైఫ్ బాయ్ సోప్ని పందులు ఉంటాయి కదా, పిగ్స్, పందులు కడగడానికి, యానిమల్స్ కడగడానికి వాడతారనమాట. అర్థమైందా? ఇది ఒక ఇన్ఫర్మేషన్ అంతే, చాలామందికి తెలియదు ఈ విషయము. సో నాకు కూడా తెలియదు, నేను కూడా గూగుల్లో సెర్చ్ చేసి క్రాస్ చెక్ చేసి ఒకటికి రెండు సార్లు నిజమా కాదా అనేసి తెలుసుకున్న తర్వాతే నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తున్నా, ప్రామిస్గా చెప్తున్నా. మన ఇండియన్స్ ప్రతి ఒక్కరు కూడా చాలా ఒకప్పట్లో ప్రతి ఒక్కరూ వాడిన సోపే ఇది. ఎందుకంటే ఇది కొన్ని సంవత్సరాల కింద నుంచి ఉందన్నమాట లైఫ్ బాయ్ సోప్ అనేది. రెడ్ కలర్లో ఉంటుంది ఇది లైఫ్ బాయ్ అనేసి.
సో ఒకప్పుడు చిన్నప్పుడు, ఇప్పుడు కాదు, చిన్నప్పుడు నేను కూడా వాడిన వాడినే, అబద్ధం ఎందుకు చెప్పాలి. సో ఇప్పుడైతే మనం ఎంతో ఇష్టంగా వాడే, మన ఇండియన్స్ ఎంతో ఇష్టంగా వాడే లైఫ్ బాయ్ సోప్ని విదేశాల్లో, పెద్ద పెద్ద దేశాల్లో, వేరే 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 దేశాల్లో, వేరే కంట్రీస్లో యానిమల్స్ కడగడానికి, యానిమల్స్ క్లీనింగ్ అంటే పందులు ఉంటాయి కదా, ఎక్స్పెషల్లీ పిగ్స్, పందులు, వాటిని క్లీన్ చేయడానికి, వాటిని కడగడానికి ఈ లైఫ్ బాయ్ సోప్ని వాడతారనమాట. అర్థమైందా? ఈ విషయం, ఈ ఇన్ఫర్మేషన్ ఎంతమందికి తెలుసు ముందుగానే కింద కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తోనూ మీ ఫ్యామిలీ మెంబర్స్తోనూ ఈ విషయాన్ని కొంచెం చెప్పండి, ఓకేనా? Thank you, thanks for watching. Me support ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ చందు, ఓకేనా? Thank you, bye friends, love you all.